నూరినప్పుడు దానిలో తెలియకుండా ఒక ఎలక్ట్రిక్ పవర్ అనేది ఒకటి వస్తుంది, ఒక విద్యుత్ ప్రసరణ జరుగుతుంది. ఎప్పుడైతే వధూవరులు ఇద్దరు బ్రహ్మరంధ్రం మీద ఒకరి బ్రహ్మరంధ్రం మీద ఒకరు పెట్టుకున్నప్పుడు వారిలో తెలియకుండా ఒక విద్యుత్ ప్రసారం జరిగి ఇద్దరు ఏకమవుతారు ఏకమవుతారు. అది సహస్రారంలో ఉంటుంది, ఏది బ్రహ్మరంధ్రం. అందుకని ఇద్దరు కూడా ఏకం కావడానికి, ఒకరి పట్ల ఒకరికి అనురాగం కలగడానికి, ఒకరి పట్ల ఒకరు అన్యోన్యత కలగడానికి ఈ జీలకర్ర బెల్లం పెట్టడం.
చేసుకొని యాగం చేశారు. మనం ఇప్పుడు అప్పుడప్పుడు పూజలు చేసుకుంటుంటే ధర్మపత్ని పక్కన లేకపోతే అయ్యాలన్నా మీ ఇద్దరం ఒక్కడిగా ఉండి వరాలు ఇస్తామని చెప్పి ఇప్పుడు స్వామి వారు సంకల్పం చేశారు. సంకల్పం చేసి సువర్ణ కంకణాలకి పూజాది కార్యక్రమాలు. దేవతాయై నమః. దివో భవ వరదో భవ అభ్యంతరపయామి. దంపతులు ధరిస్తారు కళ్యాణ కంకణాన్ని. అంటే ఎటువంటి ఆశూతములు సోకకుండా ఉండేందుకు రక్షాబంధన కార్యక్రమం పీటల మీద కూర్చున్న వారి తర్వాత అమ్మవారు గౌరీ కంకణాన్ని, అయ్యవారు రక్షాబంధన కార్యక్రమాన్ని ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. అలాంటి కళ్యాణ కంకణాలకి యథాశక్తిగా ఉపచారములు ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఓం రక్షాబంధన దేవతాయై నమః. ఓం అనంతాయ నమః. ఓం శేషాయ నమః. శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ.
మంగళం కళ్యాణ నిలయే నిలయే శ్రీరామ్ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
తత్రాపి
శ్రీ జగద్గురు శంకరాచార్య స్వామి నమస్కృత్య
మహేశ్వర.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో అత్యంత అద్భుతంగా మహాసంకల్పాన్ని పఠిస్తూ ఉన్న యొక్క హిందూ ధర్మం చాలా గొప్పది. వాళ్ళు ఎలా ఉండాలి అంటే త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. వాళ్ళు ముగ్గురు చూడండి భార్యని ఎలా ఉంచుకున్నారంటే బ్రహ్మగారు వచ్చేసరికి ముఖంలో ఉంచుకున్నాడు సరస్వతీదేవిని, ఆ యొక్క విష్ణుమూర్తి వచ్చేసరికి వక్షస్థలంలో ఉంచుకున్నాడు లక్ష్మీదేవిని, పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుగా సగభాగాన్ని ఇచ్చే కళ్యాణ గౌరీ శుభమంగళదాయనే వధూవరాభ్యాం వరదా భవంతు.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఓం జింజేశో నరశంభురాఢమరకాశంభో హరి గోవిందనామ స్మరణం గట్టిగా చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరికీ లభిస్తుంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, గట్టిగా గోవింద గోవింద. కాబట్టి అదేవిధంగా దేవాలయ ధర్మాదాయ శాఖ వారి తరఫున మా కార్యనిర్వహణాధికారి కిషోర్ బాబు గారు, అదేవిధంగా పోలీస్ శాఖ వారి తరఫున, రెవెన్యూ శాఖ తరఫున, భక్తులందరి తరఫున కూడా అదిగోండి పరమ పవిత్రమైనటువంటి మంగళసూత్రములు తెచ్చారు. అలాంటి మంగళసూత్రం చేయండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అదిగోండి
గోవింద గోవింద.
అలాంటి మంగళసూత్రాలందరినీ చూపిస్తున్నారు. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే పూర్ణాస్తైశ్వర్యవర్ధిని. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు. తత్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల
ఓం ప్రజాపతిప్రజాన్యజః తస్కరోదధాత్మం కామస్య దుర్యమానం సత్యాగ్నే భాజయేహమా మాలస్వమాలారంభః పుష్కయాగ్నిः దర్శత వెంకటరమణ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద గోవింద. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
తస్మిన్ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ
దాసీభూత సమస్తదేవ ఫలితాం లోకైకదీపా.
రామ హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ. యజ్ఞస్య కాంతస్ప్రియః తదామే యజ్ఞద్వదతి తథేతి వాజురాహరతే అంధేతి సత్యం చంద్రమాః ఆదిత్య సత్యమోమితి కామస్య సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా ప్రజామేకామస్సమృధ్యత యశో యజ్ఞస్య దక్షిణా ప్రజో మేకామస్సమృధ్యత యశో యజ్ఞస్య దక్షిణా. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సత్యోదీక్షయంతి
దీక్షయంతి సద్యః.
ఓం నమః పార్వతీ
మహాదేవ హర మాతా మహా
కాంతాయ
కళ్యాణ నిలయే నిలయే శ్రీరామ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీరస్మమంగళాని
మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త
తస్మిన్ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ
దాసీభూత సమస్తదేవ ఫలితాం లోకైకదీపా
సామం వివసామం విపదవృత్రః
మంథనస్య సోమినామహ్యం దదాతు సోమిని
తత్రాధారజవాత్సర్యం బలోభావభామతిః
జగతపుణ్యానాం భక్తానాం శ్రీ
ఏవం విద్వానమృత ఇహ భవతి యజ్ఞేన యజ్ఞమగజంత దేవాః
యత్రభూర్వేదాభ్యాసంతి దేవా
సద్యసంభోదపృథివ్యేర్ధా
ఆరణ్యాగ్నే
ఆలయ
భక్త మహాశయ
అమ్మవారి సువర్ణ దీపం కూడా స్వాగతం సుస్వాగతం. శ్రీ ధర్మాశైలం.
సప్తదశస్తోత్రం భవతి కామాయావద్ధర్యవే తదాదిప్రజం ఉద్గాత్రే రుక్మం భోమిమధో పునః దేవాయజ్ఞమదన్వత శ్రీష్మయిత్వరద్ధరిః తత్సమిహ
దేవాయ.
అబద్ధం పురుషం పశుం.